ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రభు సేవకులు హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7లోని వాక్య వచనాన్ని తీసుకొని ఈ విధంగా వివరించి చెప్పడం జరిగింది. ఏ విధంగా అంటే, యేసు ప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీద జీవించిన దినముల్లో తన్ను మరణం నుండి రక్షింపగల తండ్రికి లేక దేవునికి యాచనలు అనగా తన్ను మరణం నుండి రక్షింపమని అడుక్కునేవాడని, ముష్టి ఎత్తుకునేవాడని చెప్పడమే కాకుండా యేసు ప్రభువారు ప్రార్థన ద్వారా తండ్రి దగ్గర భిక్షమెత్తుకునే భిక్షగాడని చెప్పడం జరిగింది. ఇలా చెప్పుచున్న వారు తండ్రి ఉన్నాడని నమ్మినట్లయితే కుమారుడైన క్రీస్తుతో తండ్రి కూడా తెలియబడని దేవునికి వీరు చెప్పుచున్నట్లు చేయుచున్నట్లే అని వారు తెలుసుకోవాలి. ఇది ఎలానంటే యోహాను సువార్త 8వ అధ్యాయం 16 వచనంలో మనం చూస్తే, నేను ఒక్కడినై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము అనే మాటను బట్టి యోహాను సువార్త 14వ అధ్యాయం 10-11లో ఉన్నట్లు తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని చెప్పిన మాటను బట్టి యోహాను సువార్త 17వ అధ్యాయం 11, 20, 22 వాక్యవచనాల్లో ఉన్నట్లు మనము ఏకమై ఉన్నలాగున అనే మాటను బట్టి వీరు చెప్పుచున్నట్లు కుమారుడైన క్రీస్తుతో పాటు తండ్రి అయిన దేవుడు కూడా తెలియబడని మూడో దేవునికి యాచనలు చేయనట్లే కదా. గనుక ఈ విషయాలు తెలియని వారు తప్పుడు బోధకులు చెప్పే తప్పుడు బోధలకు, తప్పుడు అర్థాలకు వత్తాసు పలికినట్లే అని వారు తెలుసుకోవాలి. యేసు ప్రభువారు మత్తయి సువార్త 15వ అధ్యాయం 14 వచనంలో చెప్పినట్లు బోధకుడే గుడ్డివాడైతే వినువాడు కూడా గ్రుడ్డివాడే కదా. అయితే వీరిద్దరూ ఏదో ఒక రోజు నరకమనే గుంటలో పడక తప్పదని తెలుసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి వేరుగా ఉన్నాడా లేక యేసు ప్రభువారే తండ్రియా అంటే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ప్రకారము యేసు ప్రభువారు నిత్యుడగు కుమారుడు కాదు గాని ఆయనే నిత్యుడగు తండ్రి అని మనకు తెలియజేయబడుతుంది. అంతేకాకుండా యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనంలో మనం చూస్తే ఆయనే ఏకైక నిజదేవుడని మనకు తెలియజేయబడుతుంది. అంతేకాకుండా యోహాను సువార్త 8వ అధ్యాయం 24వ వచనం ప్రకారము యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3, మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ వచనాన్ని పోల్చి చూస్తే యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే యెహోవా అని మనకి తెలియజేయబడుతుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే ఆయనలో దైవత్వము ఉన్నది, ఆయనలో మానవత్వము ఉన్నది. ఆయనలోని మానవత్వము మనకి మాదిరి చూపుటకు ఆయనలోని దైవత్వమునకు మనవులు విన్నపాలు చేసిందే తప్ప ఇద్దరు దేవుళ్ళు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని దీని అర్థము కానే కాదు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.